నాకు ఇష్టమైన ఒక మంచి మాట బైబిల్లో ఉందండి. ఆయన నలిగిన వారి ప్రాణమును ఆలక్ష్యం చేయడండి. నాకు చాలా ఇష్టం ఈ మాట అంటే. అన్యాయంగా నిందలు, అవమానాలు, వేదనలు, బాధలు, పోరాటాలు నలిగిపోయావా చూడు. నీకు ఇంకా ఏ స్పెషల్ క్వాలిటీ అక్కర్లేదు. నీ నలిగిన నీ జీవితమే దేవుడు నిన్ను నిర్లక్ష్యం చేయలేదు. ఆయన స్వభావం అది కాదు. లైట్ తీసుకోడు, పక్క నుంచి బైపాస్ అయ్యి వెళ్ళిపోలేడు. నలిగిపోతున్నావుగా, నిద్రలేని రాత్రులు గడిపావుగా. నీవు చేసిన నేరం కాదు, నీవు చేసుకున్న పాపం కాదు, నీకొచ్చిన శ్రమ అలాంటిది, నీకొచ్చిన కష్టం అలాంటిది, నీ కుటుంబ పరిస్థితి అట్లా. అయినా విశ్వాసం వదులుకోలేదు, ప్రభువు వదులుకోలేదు. నీకు నీవే నలిగిపోయావు. ప్రభువును వదిలిపెట్టి లోకానికి వెళ్ళలేవు. ప్రభువును సంతోషపరిచే స్థాయికి రాలేకపోతున్నావు, నలిగిపోతున్నావు నువ్వు. నా యేసయ్య స్వభావం తెలుసా? ఆయన నలిగిన వాని ప్రాణమును ఆలక్ష్యం చేయడు, అనలేడు, ఆయన వల్ల కాదు.